అసలు నీ మార్గం సినిమాలు చూస్తున్నావు తప్పు కదంటే ఆ సినిమాయే కదా. నేను ఒకసారి ఒక ఇంటికి వెళ్ళాను. ఆ ఇల్లు ఏదో చెప్పనులే. చక్కగా తల్లి పిల్లలందరి దగ్గర కూర్చోబెట్టుకుని సినిమా చూస్తుంది. నాకు చాలా చిరాకు వచ్చింది. అమ్మ ప్రార్థనకు వస్తున్నారు, సినిమాలు చూస్తున్నారు, ఆ బుద్ధి ఉందా మీకంటే? ఆ కుటుంబాన్ని నడిపించే తల్లి ఏమని తెలుసా? ఆగో క్లైమాక్స్ అది అయిపోయింది లాస్ట్కి, ఆగండి ఆగండి, క్లైమాక్స్ లాస్ట్కి వచ్చేసింది అంటుంది ఆవిడ నాతో. నాకు నిజంగా ఎంత బీపీ బీపీ మామూలుగా ఎక్కువ ఉంటా ఉంటుంది నాకు, ఎంత కోపం వచ్చిందో. ఏంటంట క్లైమాక్స్కి వచ్చేసింది, ఆగండి అమ్మ సినిమాలు చూస్తున్నారు ఇవన్నీ, ఆ తప్పు కాదు, తప్పేముంది, పైగా తప్పు కాదంట మరలా క్లైమాక్స్కి వచ్చిందంట, పాస్టర్ గారిని వెయిట్ చేయాలంట అక్కడ. ఇక్కడ ఏం పక్కన కూర్చొని చూడమనలేదు, సంతోషం. మీరు కూడా పక్కన కూర్చొని మంచి ఫైట్ వస్తుంది రండి. సిగ్గుందంటారు వాళ్ళకి? సిగ్గుందా? వాళ్ళ ప్రవర్తన అది మోసకరమైన తెలుస్తుందా? పౌలు అంటాడు, వారు సిగ్గులేని వారై ఉండి నానా విధములైన అపవిత్రతను అత్యాసక్తితో జరిగించుచున్నారు అంటాడు. చూసారా, అర్థమైందా? ఎవరాళ్ళు? వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను, అత్యాశ, మామూలు ఆశ కాదు, క్లైమాక్స్కి వచ్చేసింది ఉండండి, అత్యాశ. సీరియల్ అయిపోతుంది, ఇంకో ఐదు నిమిషాలు ఉంటుంది. అత్యాశ, అత్యాశతో. అందుకనే దేవుడు వారిని ఏం చేశాడు తెలుసా? సింపుల్గా సింపుల్గా ఎలాంటి వాళ్ళందరూ దేవుడు భ్రష్ట మనసుకు అప్పగించాడు అని ఉంటుంది రోమాపత్రిక మొదటి అధ్యాయంలోనే. నాకు చాలా భయం అనిపించింది, నాకు చాలా భయం అనిపించింది. ఎందుకంటే సినిమాలు మానరాళ్ళు, సీరియల్ మానరు, బూతులు మానరు, అంటే లోకానుసారంగా మానరు, తిరుగుతూ అన్నీ చేస్తారు, ప్రార్థనకు వస్తారు. అయితే దేవుడు ఏం చేశాడు తెలుసా? దేవుడు ఏం ఊరికే విడిచిపెట్టడు. ఆయన బ్యాక్గ్రౌండ్ తెలియక మీకు, ఆయన స్టేటస్ తెలియక, బైబిల్ గ్రంథంలో నాకు ఎంత భయమో మాట చదువుతూ, వారు తమ మనసులో దేవునికి చోటియ్యనొల్లకపోయారు కాబట్టి దేవుడు వారిని భ్రష్ట మనసుకు అప్పగించెను అని ఉంటుంది. మీకు తెలుసా? నువ్వు ప్రార్థనకు వస్తున్నావు, వాక్యమైనా విశ్వాసమే. నువ్వు దేవుని మాట వినకపోతే భ్రష్ట మనసుకు అప్పగిస్తాడు. నువ్వు పనికిమాలు సినిమాలు, పనికిమాల విషయాలు, పనికిమాలు అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లో, అపవిత్రమైన అశ్లీలవే చూస్తానే ఉంటావు, చూస్తానే ఉంటావు, చూస్తానే ఉంటావు. ఎప్పటిదాకంటే చచ్చేదాకా చూస్తానే ఉంటావు. ఎందుకు కారణం? ఆమెలో ఆమెలో రూపాంతరం లేదటి, ఆ అబ్బాయిలో రూపాంతరం లేదంటే కారణం ఏంటంటే నిన్ను దేవుడు భ్రష్ట మనసుకు అప్పగించాడా అని నాకు ఆ వాక్యం గుర్తొస్తుంది.
దేవుడికి మన మనసులో చోటు ఇవ్వకపోతే, మీ గుండెల మీద రాసుకోండి, బాగా రాసుకోండి. దేవునికి మనసులో, మన మనసులో దేవునికి చోటు ఇవ్వకపోతే దేవుడు చూసి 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 ఇంకా లాభం లేదనుకుని అప్పటిదాకా ఓ మాదిరిగా పరిశుద్ధంగా బ్రతుకుతావు నువ్వు, ఓ మాదిరిగా ఏదో అలా తప్పులు వేస్తూ ఉంటావు. ఎన్నిసార్లు దేవుడు గద్దించినా మారకపోతే దేవుడు అక్కడ ఒక డిసైడ్మెంట్, ఒక ఒక డిసిషన్ తీసుకుంటాడు. ఏంటంటే సరే నువ్వు ఇంకా మారవు అని దేవుడు నిన్ను భ్రష్ట మనసుకు అప్పగిస్తాడు. చాలా భయంకరమైనది ఇది. ఈరోజు చాలామంది సేవకులు, చాలామంది విశ్వాసులు, చాలామంది ప్రార్థన చేసేవాళ్ళు కూడా భ్రష్ట మనసుకు అప్పగించేసాడు దేవుడు వాళ్ళని. ఎలా అంటే ప్రార్థన చేస్తున్నారు కానీ పరిశుద్ధత లేదు, ప్రార్థనకు వస్తున్నారు కానీ యథార్థత లేదు, వాక్యం ధ్యానిస్తున్నారు కానీ నీతి లేదు. అందుకనే వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరు గనుక దేవుడు చేయరాని కార్యములకు భ్రష్ట మనసుకు వారిని అప్పగించారు, అప్పగించడం ఉంటుంది. అందుకని ఆ వాక్యం చదివి నేను భయపడతాను. కాబట్టి తల్లిగా తండ్రిగా నువ్వు బాధ్యత తీసుకుని నీ పిల్లల కొరకు, నీ కుటుంబం కొరకు బాధ్యత తీసుకుని దేవుని కొరకు బ్రతికి ఆకాశ మండలమందున్న జ్యోతిలో ప్రకాశించి అనేక మందిని నువ్వు నడిపిస్తే దేవునిలో అదే గొప్ప ధన్యకరమైన విషయం.